Hello everyone, welcome to my channel. మా గ్రామానికి దగ్గరలో ఉన్న జ్వాలాముఖి అమ్మవారు మరియు శ్రీ విద్యా సరస్వతీదేవి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ మా బాబుకి అక్షరాభ్యాసం చేయించాము. ఈ వీడియోలో పూర్తిగా అక్షరాభ్యాసానికి సంబంధించిన వివరాలన్నీ తెలియజేస్తాను. ఈ టెంపుల్ వచ్చి నెల్లూరు జిల్లాలోని టీపీ గూడూరు మండలం వరిగొండ గ్రామంలో ఉంది. ఇది వచ్చి మనకి అంటే ముత్తుకూరు పోర్టుకి వెళ్ళే దారిలో ధనలక్ష్మీపురం దాటాక కాకుపల్లి వస్తుంది. కాకుపల్లి సెంటర్ నుంచి ఎడమ వైపుకు తీసుకొని ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళామంటే ఈ గుడి మనకి వస్తుంది. ఈ గుడిలో చాలా పెద్ద మర్రి చెట్టు అయితే ఉంటుంది. చాలా ఊడలు ఉంటాయి. చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. వర్షం వచ్చినా ఇబ్బంది లేకుండా మొత్తం చుట్టూ రేకులైతే వేస్తున్నారు. ప్రదక్షిణ చేయడానికి కూడా ఇబ్బంది ఉండదు. మొదటగా మీ పిల్లలకి అక్షరాభ్యాసం చేయించాలనుకుంటే ఇక్కడికి వెళ్ళే ముందు అక్షరాభ్యాసానికి సంబంధించిన పూజా సామాగ్రి తీసుకెళ్ళాలి. ఈ సామాగ్రి మొత్తం నేను చివరిలో పెట్టున్నాను, ఒకసారి చూడండి. అక్షరాభ్యాసానికి నూట పదహారులు అయితే టోకెన్ ఉంటుంది. ఈ పూజా సామాగ్రి తీసుకొని అక్కడున్న పూజారికి ఇన్ఫామ్ చేసి వీలైనంత వరకు ఉదయం వెళ్ళాలి. సాధారణంగా పూజ అనేది తొమ్మిది గంటల సమయంలో ప్రారంభమవుతుంది. మొదటగా ఈ మర్రి చెట్టు కింద ఉన్న వినాయకుని టెంపుల్కి చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు అయితే చేయాలి. తర్వాత అమ్మవారి టెంపుల్ చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. వినాయకుని టెంపుల్ వద్ద మొదటగా పూజ చేస్తారు. ఇక్కడ హోమశాల కూడా ఉంది. దీంతో పాటు ఇక్కడ టెంకాయలు, పూజా సామాగ్రి అయితే దొరుకుతున్నాయి. కానీ అక్షరాభ్యాసానికి సంబంధించిన వస్తువులు అయితే ఖచ్చితంగా మనం బయట నుంచి తీసుకొచ్చుకోవాలి. ఇక్కడ బాసరి మాదిరిగానే చాలా శాస్త్రోక్తంగా అక్షరాభ్యాసం పూర్తి చేస్తారు. పూజా సామాగ్రి మరియు పూజకి కావాల్సిన మొత్తం వచ్చి పదిహేను వందల నుంచి రెండు వేలలో పూర్తయిపోతుంది.
ఇక్కడ ఉన్న జ్వాలాముఖి అమ్మవారు చాలా శక్తివంతమైన దేవత. ఇక్కడ చాలామంది పిల్లలు లేని వారు ముడుపులైతే కట్టుకుంటారు, ఉయ్యాళ్ళు కడుతూ ఉంటారు. మంచి రోజుల్లో కనీసం రోజుకి ఒక ఐదు నుంచి పది మంది పిల్లలకి ఇక్కడ అక్షరాభ్యాసం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి. అంతేకాకుండా పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. చాలా పెద్ద టెంపుల్. ఈ టెంపుల్ ప్రాంగణం అనేది చాలా పెద్దదిగా ఉంటుంది. ఇక్కడ వాతావరణం కూడా పిల్లలకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. సాధారణంగా చిన్న పిల్లలకు మూడో సంవత్సరం చివరిలో అక్షరాభ్యాసం అనేది చేయిస్తారు. ఎందుకంటే నాలుగో సంవత్సరం చేయకూడదు, ఎప్పుడైనా బేసి సంఖ్య ఉన్న సంవత్సరంలో చేయాలని చెప్తారు. ఇక్కడ నాగప్రతిమలు, పక్కనే పెద్ద వేప చెట్టు కూడా ఉంటుంది. చిన్నపిల్లలకు సాధారణంగా మూడో సంవత్సరం చివరిలో ఈ అక్షరాభ్యాసం అనేది చేయిస్తారు. సాధారణంగా సరస్వతీదేవి టెంపుల్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. కాబట్టి ఉన్న వాటిలో నెల్లూరు జిల్లాలో ఈ టెంపుల్ అనేది అందరికీ చాలా, అంటే నెల్లూరు సిటీకి చాలా దగ్గరగా ఉంటుంది, అందరికీ అందుబాటులో ఉంటుంది. ఈ ప్రదేశం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. వినాయకుని గుడి వద్ద పూజ పూర్తయిన తర్వాత మనం సరస్వతీదేవి వద్ద అక్షరాభ్యాసం అయితే ప్రారంభిస్తారు. ఇక్కడ మొదటగా మన పూజా సామాగ్రి మొత్తం తీసుకువెళ్ళి అమ్మవారి దగ్గర పూజ చేయించి తర్వాత మనం తెచ్చిన బియ్యంలో మొదటగా బంగారు ఉంగరముతో అక్షరములు మూడు సార్లు దిద్దిస్తారు. తర్వాత మనం మూడు పలకలు బలపం ప్యాకెట్ తెచ్చుకోవాలి. ఇందులో ఒక పలక అందు ఓం నమః శివాయ ఓం పదాలు రాసి అందులో మూడు సార్లు దిద్దిస్తారు. అమ్మవారి ఎదురుగా కూర్చొని తండ్రి యొక్క కుడి కాలుపై కూర్చొని పిల్లాడి చేత ఈ అక్షరాభ్యాసం అయితే చేయించాలి. ఈ అక్షరాభ్యాసం పూర్తయిన తర్వాత జ్వాలాముఖి అమ్మవారికి పూజ చేస్తారు.
ఇక్కడి జ్వాలాముఖి అమ్మవారు దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం వెలిసారు. సరస్వతీదేవి అమ్మవారు మూలా నక్షత్రంలో జన్మించారు కాబట్టి మూలా నక్షత్రంలో ఈ పూజ చేస్తే మంచిదంటారు. కానీ మనకి సమయం దొరికినప్పుడు మంచి రోజు ఏకాదశి కానీ ద్వాదశి కానీ ఇలా మంచి రోజుల్లో మనం అక్షరాభ్యాసం పూర్తి చేయించవచ్చు. ఈ గుడి చుట్టూ రేకులైతే వేస్తున్నారు. ప్రదక్షిణ చేయడానికి కూడా వర్షం వచ్చినా కానీ ఇబ్బంది ఉండదు. ఇక్కడ పూజ పూర్తయిన తర్వాత మీ పిల్లవాడిని తీసుకెళ్ళి బయట గుడి బయటే మనం టర్న్ అయ్యాక అక్కడ ఒక అంగన్వాడీ స్కూల్ ఉంటుంది. అక్కడ పిల్లవాడిని తీసుకెళ్ళి కాసేపు కూర్చోపెట్టి రావచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.